ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ ప్రవేశపెట్టినప్పటికీ అది పల్నాడు జిల్లాలో అమలు కావటం లేదు. పెద్దకూరపాడు నియోజకవర్గంలోని కృష్ణానదిలో ఐదు ఇసుక రీచ్లను తక్కువ ధరకు దక్కించుకున్న రెండు గుత్తేదారు సంస్థలు చేతులెత్తేశాయి. ఆ సంస్థల పేరుతో ఇసుక రీచ్లను అనధికారికంగా మాఫియా నాయకులు నిర్వహిస్తున్నారు. నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్, దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలను ధిక్కరించి నదీ గర్భంలో భారీ యంత్రాలతో అక్రమ తవ్వకాలు చేస్తున్నారు. రాజకీయ ఒత్తిడి, లంచాలకు అలవాటు పడిన అధికారుల సహకారంతో ఇసుక అక్రమ తవ్వకాలు అర్ధరాత్రి యథేచ్ఛగా సాగిస్తున్నారు. జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాలను పెడచెవిన పెడుతున్న కొంతమంది పోలీసు అధికారులు అక్రమార్కులకు అండగా నిలుస్తున్నారు. ఇటీవల రాత్రిపూట అక్రమ ఇసుక తరలిస్తున్న పదిహేను లారీలను సత్తెనపల్లి పోలీసులు పట్టుకున్నారు. నర్సరావుపేట మండలం ఇస్సాపాళెం వద్ద సోమవారం రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తున్న గ్రామీణ ఎస్ఐ కిషోర్కి అక్రమంగా ఇసుక తరలిస్తున్న మూడు లారీలు పట్టుబడ్డాయి. నిర్దేశిత సమయం తీరిన బిల్లులతో పరిమితికి మించి అధిక మొత్తంలో ఇసుక తరలిస్తున్న వ్యవహారం పోలీసు విచారణలో వెలుగుచూసింది. ఉన్నతాధికారులకు ఈ విషయాన్ని నివేదించామని, వారి ఆశయాలతో తదుపరి చర్యలు తీసుకుంటామని నర్సరావుపేట గ్రామీణ ఎస్ఐ కిషోర్ రాఖీ మీడియాకు తెలిపారు.